Hydra. సో నేను పెట్టిన తంబులో మీకు ఈ పాటికి ఆల్మోస్ట్ మ్యాటర్ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సో revanth మెడకు hydra ఉచ్చు అసలు ఎలా బిగుసుకుంటుంది? hydra గురించి చెప్పాలంటే బిహైండ్ the జరిగేవి కూడా బయట పెట్టొచ్చు. ఇవాళ బయటకు వచ్చి చాలా ఫ్లేరప్ ఇస్తున్నారు. అంటే ఈ hydra ఆయన బ్రెయిన్ చైల్డ్లో నుంచి వచ్చింది, ఆయన HYDRAకు చైర్మన్, సో hydra కమిషనరు. ఎవరిదైనా సరే ఉపేక్షించేది లేదు, అందరిది కూలగొట్టుకుంటా పోతామనేది ఒకవైపు రంగనాథ్ గారు చెప్తున్నారు, మరొక వైపు revanth రెడ్డి చెప్తున్నారు. బట్ ఉన్న వాళ్ళకు ఒక లెక్క, లేని వాళ్ళకు ఒక లెక్క జరుగుతుంది. పాపం చాలామంది ఇది గమనించలేకపోతున్నారా అనేది. hydra విషయంలో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. ఇలా రెండు విషయాలలో ఏకుమేకై revanth మెడకై చుట్టుకున్నాయి. ఎట్లా? ఫస్ట్ revanth రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఇల్లుకు సంబంధించి ఏముంది, ఆయనే బయటకు వచ్చేసి నాకు సమయం ఇవ్వండి, నేను నా సామాన్లు నేను తీసుకొని పోతాను, ఇది ఎఫ్టీఎల్లో ఉంటే కూల్చేయండి అని ఒక సింపుల్ ఒక మాట చెప్పేసి ఆయన ఎస్కేప్ అయ్యారు. నాకు తెలియదు, నేను రెండు వేల పదిహేనులో కొన్నాను ఈ ఇల్లు, ఇది ఎఫ్టీఎల్లో ఉన్నట్టు తెలియదు అన్నారు. ఆడికి పోయి చూస్తున్న వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది అది ఆ డెప్త్ ఎట్లుంటుంది, లోతు ఎంత ఉంది, అది చెరువులోనే బరాబర్ కట్టిరు, నాకు తెలియదు ఎఫ్టీఎల్లో ఉన్నట్టు అనేసి చెప్తున్నారు. సో ఓవరాల్గా ఒక నాలుగు కాలనీలు ఉంటాయి, ఆల్మోస్ట్ ఒక నాలుగు వందల ఇండ్లకు పైగా ఉన్నాయి. ఇప్పటికి నోటీసులు ఇచ్చింది ఒక రెండు వందల ఇళ్ళకు పైగా నోటీసులు ఇచ్చారు. hydra కమిషనర్ రంగనాథ్ చెప్తూ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, ఏదైతే చెరువులో కట్టిరో ఎఫ్టీఎల్లో కట్టిరో వాటిని ఏవైనా కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చొచ్చు అనేది బాగుంది. ఇప్పుడు మీరు కొన్ని చోట్ల పాపం సామాన్యులే కొన్ని కూల్చేసిర్రు, అంటే మీరు బడాబాబులే కూడా కూల్చేసిర్రు కదా అనేసి మీకు బాగా గుర్తొచ్చేది కూలగొట్టిన వాటిల్లో ఓరో స్పోర్ట్స్ విలేజ్ కావచ్చు, లేదా అనంటే ఎన్ కన్వెన్షన్. ఇవి రెండు మినహాయిస్తే పేరున్న వాళ్ళవి ఎవరు కూలగొట్టిరు? ఒక HYDRAకు సంబంధించి ఒక మిషన్ని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అసలు దానికి ఒక గైడ్లైన్స్ ఏంది, ఎవరి కూలగొట్టాలి ఎవరి కూలగొట్టకూడదు అనేది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఉన్న ఎఫ్టీఎల్ జోన్ ఇప్పుడు తీసుకొచ్చి ఆనాడున్న హైదరాబాద్ ఎట్లుంటే మరి ఈనాడు హైదరాబాద్ ఎట్లుంది? వాస్తవానికి ఎవరిని దీంట్లో నుంచి మినహాయించాలి, ఎవరిని మినహాయించకూడదు? సో ఇప్పుడు సామాన్యులు గగ్గోలు పెడుతున్నారు, మా వచ్చి అనవసరంగా కూల్చేసిర్రు అనేసి. వీళ్ళేమంటారు, నాలాల మీద కట్టుకున్నారు కాబట్టి మేము కూల్చేస్తాము, చెరువులలో కట్టుకున్నారు కాబట్టి మేము కూల్చేస్తాము అంటున్నారు. ఓకే, ఈరోజు hydra పెట్టిందే చెరువులు, నదులు, కుంటలు, నాలాలు ఇవన్నీ కూడా పరిరక్షించడానికి చేసిరు, మంచిగుంది. కాకపోతే వాళ్ళకు నోటీసులు ఇవ్వాల్సింది ఈ దుర్గం చెరువులో కట్టుకున్న బడాబాబులక, లేదు అంటే ఇవాళ పేదలు మరి ఆనాడు తెలుసో తెలియకో వాళ్ళు యాభై అరవై ఏళ్ళ కింద కూడా నిర్మాణాలు చేసుకున్నారు, అవి కూడా చిన్న చిన్న నిర్మాణాలు. వాళ్ళకు ముందు ఒక కౌన్సిలింగ్ లాగిచ్చి వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు చూపించి వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి అందులోకి పంపిస్తే ఎవరైనా కూడా హర్షిస్తారు. ఇదంతా కూడా పేదలకు సంబంధించి, మధ్యతరగతి వాళ్ళకు సంబంధించి.
వీళ్ళకేమో ముప్పై రోజులు నోటీస్ ఇస్తారు, ఎందుకంటే వీళ్ళు హైకోర్టుకు పోయే అవకాశం ఇచ్చిర్రు. అసలు దీని ఈరోజు రెండు విషయాల మీదనే నడుస్తుంది ఇప్పుడు ఇది. ఈ సవాల్ అటు hydra కమిషనర్ కావచ్చు, ఇటు hydra చైర్మన్ కావచ్చు, ఈ ఇద్దరి సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకరు ఎవరు? రంగనాథ్, మరొకరు cm revanth రెడ్డి. ఇవాళ ఏదైతే ఉందో దుర్గం చెరువులో రెండు వందల యాభై ఇండ్లకు నోటీసులు ఇచ్చినామని చెప్పారు. అసలు అది ఎఫ్టీఎల్లో ఉంది, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉంది, మరి కూలగొట్టకుండా ఎందుకు నోటీసులు ఇచ్చిర్రు అనే అంశం, అసలు కూలగొడతారు అనేది ఒక పాయింట్. దీని గురించే మాట్లాడదాం. ఇందులో ఉన్న ఈ దుర్గం చెరువులో కట్టుకున్న ఇండ్లన్నీ కూడా బడాబాబులకు సంబంధించే ఉన్నాయి. ఈ ఇందులో ఫస్ట్ ఈ దుర్గం చెరువుకు సంబంధించిన ఈ కట్టుకున్న ఇండ్లన్నీ మనం చెప్పదలుచుకుంటే ఇవన్నీ కూడా బడాబాబులు, అది కూడా revanth రెడ్డికి ఆత్మీయులు, దగ్గరున్న వాళ్ళు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్కు సంబంధించిన సీనియర్ లీడర్లు, తర్వాత ఇరిగేషన్ అధికారులు, ఈఎన్ రిటైర్డ్ ఈఎన్సీలు, అడ్వకేట్లు, ఇలా చెప్పుకుంటే ఇంతే కాదు, వీళ్లకు డైరెక్ట్గా అక్కడ ఏఐసిసితో సంబంధ బాంధవ్యాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. రెండు వేల ఆరు నుంచి ఇది ఇష్యూ జరుగుతుంది. రెండు వేల ఆరు నుంచి ఇష్యూ జరుగుతుంటే ఇప్పటి వరకు దాని మీద ఒక చర్య తీసుకోలేకపోయారు. నోటీసులు అక్కడ స్థానికులు మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు ఇట్లనే ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, మేము లోకల్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. దానం నాగేందర్ ఏదైతే చంటిగాడు లోకల్ అన్నట్టుగా ఈడ దుర్గం చెరువు దగ్గర ఉన్న ఈ బడాబాబులు ఎవరైతే వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇట్లనే వస్తుంటారు పోతుంటారు, మేము నోటీసులు ఇస్తున్నారు, వాటిని మేము కోర్టులో సవాల్ చేస్తున్నామని చెప్పుకొస్తున్నారు. సేమ్ ఇప్పుడు కూడా గడువు ఇచ్చారు. గడువు ఇవ్వకుండా కనుక వీటిని డెమాలిష్ చేసుంటే ఖచ్చితంగా hydra ని శంకించాల్సిన అవసరమే లేదు, ఎవరైనా కూడా దాన్ని సపోర్ట్ చేయాల్సిందే. మీరు చెప్తున్న విధానంకు ప్రజలకు ఒక ఫ్లేరప్ ఇస్తున్న విధానం ఏంటి? hydra హైదరాబాదుని పరిరక్షించుకోవాలి, నాలాలు, కుంటలు, చెరువులు ఇవన్నీ మంచిగా ఉంది. మేముందున్నది ఈ ఈ సబ్జెక్ట్ ఇప్పుడు చాలా పెద్దగా ఉంది, అర్థమైతలేదు. దీని వెనుక ఉన్న భాగోతం ఏందనే చెప్తా, దీని వెనుక ఉన్న హైడ్రామా ఏందనేసి. అసలు మిగతా వాళ్ళకేమో ఎక్కడెక్కడ దాదాపుగా ఇప్పటి వరకు మీరు నూట డెబ్బై ఐదు కట్టడాలని మీరు ఉన్న ఫలంగా కూల్చేసిరు కదా, ఈ నూట డెబ్బై ఐదు వాటిల్లో మీరు ఎంతమందికి నోటీసులు ఇచ్చారు అనేది ఇంతవరకు మీరు బయట పెట్టని అంశం. ఎక్కడో సామాన్యులు ఏదో అరాకొర తెలియక బిల్డర్ మోసాలకో లేకపోతే బ్యాంకులకో లోన్లు ఇస్తే కట్టుకున్నారు. అసలు వాళ్ళ మీద ప్ర ప్రతాపం చూపించడేంది? మీరు చూపిస్తున్న ఒకటే ఒక బుచ్చి ఎన్కన్వెన్షన్ కూల్చివేత ఒక్కటి మాత్రమే చూపిస్తున్నారు. ఇలా ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసా? ఈ ఎన్కన్వెన్షన్ ఒకటి కూల్చేసి సో ఏదో చేసేసినాం అన్నట్టు ఒక బిల్డప్ ఇవ్వడానికి వీళ్ళు చేస్తున్న చర్య అని. మరి ఇది ఒక బిల్డప్ కాకపోతే, hydra హైడ్రామా కాకపోతే ఈ దుర్గం చెరువుకు సంబంధించిన ఇండ్లను ఎందుకు కూల్చలేదు? ఆయనేమో సింపుల్గా బయటకు వచ్చి ఇలా ఒక్కొక్కరు చెప్తున్నారు, నాది లేదు ఉంటే కూల్చుకోండి, నాది లేదు ఉంటే కూల్చుకోండి అంటే వాళ్ళు బరాబర్ చెప్తున్నారు కదా, ఉంటే కూల్చండి అనేసి. మరి ఉందని మేము ప్రూవ్ చేస్తున్నాం కదా, అది మీ దృష్టికి వచ్చింది, hydra దృష్టికి వచ్చింది, మరి నోటీసులు ఇస్తామని చెప్పారు కదా.
ఇది ఇది కూల్చితే మీరు ముప్పై రోజుల గడువు అన్నారు కదా, అది హైకోర్టుకు వైరు స్టే తెచ్చుకున్నారనే సాకు చూపించకుండా బరాబర్ దుర్గం చెరువులో ఉన్నవి ఫస్ట్ మీ అన్న ఇల్లు గులగొడితే అందరికి ఆదర్శంగా ఉంటుంది, మిగతా వాళ్ళు వాళ్ళే గులగొట్టుకుంటారేమో, ఎందుకంటే చెరువులోనే కట్టిరు. ఇక రెండో అంశం, నేను మీకు రెండో అంశం చెప్పేటప్పుడు ఇది ఇది ఫస్ట్ సవాల్. ఇప్పుడు ఇది ఫస్ట్ సవాల్, ఎందుకంటే కొందరు కాంగ్రెస్ నాయకులు పేరు అవసరం లేదు, మాకిచ్చే ఇన్ఫర్మేషన్ మాకు కూడా ఇస్తారు. అనవసరంగా ఈ దుర్గం చెరువు జోలికి పోయేసి అనవసరంగా ఆయన మెడకు ఆయన ఉచ్చేసుకుంటుండు, అది hydra ఉండునో ఈయన పదవి పోవును అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఏదైనా కూడా పక్షపాతం లేకుండా చిన్న పెద్ద అనే తేడా లేకుండా ముందు ఏదైనా పెద్దల కానించి దాన్ని డెమాలిష్ చేసుకుంటూ పోతే అసలు ముందు చేయాల్సింది ఎవరిది? ఇప్పుడు మీకు సవాలు విసురుతున్నాడు కదా ఓవైసీ లాంటి వాళ్ళైతే ఫాతిమా కాలేజీ విషయంలో మొత్తం చెరువులో కట్టినప్పటికీ కూడా ఆయన కోర్టుకు పోకుండానే సవాళ్ళు విసురుతున్నాడు. ఒకసారి మీకు అవి కూడా వినిపిస్తాను చూడండి, అన్నీ వరుస పెట్టి, ఎందుకంటే ఇవి ఇవి చూపించకపోతే ఎక్కడి నుంచి దీన్ని స్టార్ట్ చేయాలో కూడా తెలియదు, చూపిస్తాం. ఇది ఇది పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిందే కదా. దీని ముందు చెప్పేటప్పుడు ఇంకొకటి చెప్తా. ఈ hydra వచ్చి నెల రోజుల నెల రోజులు దాటింది కదా. ఈ నెల రోజులు దాటిన క్రమంలో ఫస్ట్లో hydra గురించి హడావుడి చేసిరు మీరు, ఎన్ ఎన్ కన్వెన్షన్ కావచ్చు, పెద్దవి అనుకునేవి, ఓరో స్పోర్ట్స్ విలేజ్ కావచ్చు, కొన్ని కట్టడాలు కూల్చినాము అనేసి అసలు hydra గురించి, hydra టీమ్ గురించి, ఆ బుల్డోర్ల బుల్డోజర్ల గురించి మంచి మంచి వార్తలు చేపించుకున్నారో చేసిరో తెలియదు. అసలు ఎవరైనా మీరు చెప్పిన విధానము మరి మీడియా వాళ్ళకు ఒక ఒక సెక్షన్ ఆఫ్ మీడియాకు అర్థమైందో కూడా లేదో నాకు కూడా ఇంతవరకు అర్థం కాలేదు. ఎవ్వరు కూడా ఈ ఎఫ్టిఎల్ జోన్లో ఉన్న ఎఫ్టిఎల్ జోన్ దుర్గం చెరువు చుట్టూన్నవి కావచ్చు, ఈరోజు చెరువులని చెరువులలో కట్టిన ఫామ్ హౌస్ల గురించి కానీ ఎవ్వరూ చూపించలే. ఒక నేను ఎప్పుడు చెప్తా, అంత కౌరవ సభ కంటే కూడా ఘోరమైన మనుషులున్నా పంచపాండవులంత మంది కూడా మేము వెలికి తీయడానికి లేము. అయినప్పటికి కూడా మేము పట్టుకొస్తే ఆ వెనకాల పోయి అప్పుడు తీసుకొచ్చిర్రు, ఇవి కూల్చాలే, ఇవి ఉన్నాయి అని చెప్పి. మా దగ్గర వాటి అంటే డేట్లతో సహా ఉంటాయి. ఎప్పుడు పోయినా మేము పొంగులేటి ఫామ్ హౌస్కు, ఎప్పుడు పట్నం ఫామ్ హౌస్కి పోయినాం, లేకపోతే revanth అన్నది కూడా ఎప్పుడు పోయారు, ఇవన్నిటికి కూడా ఉంది. ఒక్కరన్నా మీరు దుర్గం చెరువుకి ఎప్పుడైతే ఒక స్క్రైబ్ కావచ్చు, ఒక మిర్రర్ కావచ్చు, ఇలాంటి ఛానల్స్ వెళ్ళి చూపించిన తర్వాతనే కానీ తర్వాత పోయిన శాటిలైట్ ఛానళ్ళు కూడా కానీ ఏ ఒక్కటి కూడా ధైర్యం చేసి వెళ్ళలేదు. అంటే ఏ పరిస్థితి ఉంది పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ కూడా. సో ఇంకొక విషయం ఏంది బయటపడిందంటే ఇది అసైన్డ్ భూమి కూడా ఉందంట దీంట్లో. ఆయన ఏం చెప్తున్నాడు, మేము ఎన్నడో పట్టా భూమి కొనుక్కున్నాము, పద్దెనిమిది ఎకరాల పట్టా భూమి కొనుక్కున్నాము అని చెప్తున్నారు. ఇదే రంగనాథ్ ఒక క్రూషియల్ పాయింట్ చెప్పిండు. పట్ట చెరువు శిఖంలో కూడా పట్టా ఇస్తారు. ఎవరికి ఇస్తారు? రైతులకు ఇస్తారు. ఒక పంట వేసుకోవాలి అంటే వర్షాకాలం లేనప్పుడు పంట వేసుకుంటారు, వర్షాకాలం ఉన్నప్పుడు దాన్ని వదిలేస్తారు. ఖచ్చితంగా పట్టా ఉంటుంది. కానీ ఆ పట్టా ల్యాండ్స్ని రైతులకు ప పావులో పరకో ఇచ్చి కొనుక్కొని దాన్ని అడ్డుగోడలు పెట్టేసి, పెద్ద పెద్దగా ఫామ్ హౌస్లకు అడ్డుగోడలు పెట్టేసి దాంట్లో కాంక్రీట్ జంగిల్ చేసి ఇవాళ మాది పట్టా భూమి అని చెప్తున్నారు. ఎందుకంటే పొంగులేటికి సంబంధించి కావచ్చు, పట్నం మహేందర్ రెడ్డి కావచ్చు, కేవీపీ కావచ్చు, తర్వాత వి సిక్స్ వివేక్ కావచ్చు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపుగా అటు పోతే తక్కువ తక్కువలో పదివేల ఫామ్ హౌస్లు వెళ్తాయి. తక్కువ చిన్న లీడర్ల నుంచి పెద్ద లీడర్ల నుంచి మొదలుకుంటే అందరివి చెరువుల చుట్టూ వ్యూ పాయింట్ మీద కట్టుకున్నవి. మీరు హైదరాబాద్ జంట జలాశ గండిపేట చూసుకోండి, హిమాయత్ సాగర్ చూసుకోండి, ఈ దుర్గం చెరువులు ఇట్లాంటివన్నీ చూడండి, ఆ చుట్టూ మొత్తం బడాబాబు, ఎవ్వరివి మామూలు ఉండవు. కానీ వీటి మీద వీళ్ళకు సమీక్ష జరపలేదా? పోనీ revanth రెడ్డి కంటే చుట్టాలో బక్కాలో టీడీపీలో కాంగ్రెస్లో ఉంటారని ఆయన పక్కన పెట్టినా మనం ఏదో ఎన్కన్వెన్షన్ ఇంకెవరో లేకపోతే ఎదురు పార్టీ వన్వో గులగొడదామనుకున్నాడా? ఏం అసలు అంటే ఏది మసిపూసి మారేడుకాయ చేయాలనుకున్నారు? మరి ఎందుకు దీనికి ఒక నోటీస్? అసలు నోటీస్ ఎందుకు? ఎఫ్టీఎల్లో ఉన్నది కట్టాలన్నప్పుడు జనాలకు ఎందుకంటే మేము చెప్తుంటే ఒక రకంగా అనిపించవచ్చు. ఈ ఇమేజ్ చూడండి ఒకసారి, అంటే మీకు ఇది హైదరాబాద్లో ఉన్నట్టుందా లేకపోతే ఎక్కడన్నా వాడొకడు ఒక ఐలాండ్ ఒక దీవి కొనుక్కొని అందులో ఉంటారు కదా, ఇది చూడండి ఒకసారి. మరి ఈ విషయం అనేది అంటే అడిగి అడుగులు పోతలేవా? రంగనాథ్ బుల్డోజర్ అడిగి పోతలేదా? ఇది సీఎంకి కనబడతలేదా? ఆయన ఏం చెప్పిండు? సో ఇది ఒకసారి చూడండి, ఎందుకంటే చాలామందికి అరే hydra చాలా బాగా చేస్తున్నాను ఒక సైడ్ చూస్తున్నారు నాణ్యానికి ఒక వైపు, ఇంకొక వైపు చూస్తలేరు, ఇంకొక వైపు కథ ఇదేంది? మరి మీరు ఇలా సామాన్యుల ఇండ్ల దగ్గరికి పోయి కూలగొట్టేటప్పుడు నిన్న హస్మత్పేట చెరువు ఉంది, ఆ చెరువు దగ్గర నూట ఇరవై ఐదు మందికి సిగ్గు లేకుండా నోటీసులు ఇచ్చారు. నేను అట్లనే అంటా, వీళ్ళకేమో దుర్గం చెరువులో ఉన్న బడాబాబులకు revanth అన్నకేమో ముప్పై రోజులకు ఇస్తారట నోటీసులు, ముప్పై రోజుల గడువిస్తారు. వాళ్ళకి ఎంత ఇచ్చారు తెలుసా? ఏడు రోజులు ఇచ్చారు గడువు. ఏడు రోజులు వాళ్ళ ఇండ్లు చూస్తుంటే నేను నిన్న చూపించిన మీకు మిర్రర్ టీవీలో ఉంటే చూడండి, హస్మత్పేట చెరువు దగ్గర పాపం వాళ్ళ అక్కడ ఏదో కట్టుకున్నారు ఎప్పుడో యాభై అరవై ఏళ్ళ కింద కట్టుకున్న ఇల్లులు. వాళ్ళకైతే నోటీసులు ఇచ్చే వారం రోజులు ఇచ్చి అయిపోయింది అనేసి వాళ్ళు భయం గుప్పిట్లో బతుకుతున్నారు. ఆఖరికి గుడికి కూడా ఇచ్చిర్రు, గుడికి కూడా టు పోచమ్మ తల్లి అనేసి సో గుడికి కూడా నోటీస్ ఇచ్చిర్రు. మరి దీనికి ఏ నోటీస్ ఇచ్చిర్రు? దీన్ని దీని వరకు ఎందుకు చూపు వెళ్ళట్లేదు? వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదా, నాది ఒకవేళ ఉంటే కూలగొట్టండి, ఉంటే ఒకవేళ ఉందా లేదా అనేది ఇలా ప్రజలు ఒకసారి డిసైడ్ చేయండి. ఇది మీకు ఎట్లా కనిపిస్తుందో. సో ఇది దాని తర్వాత ఈ ఇది ఫాతిమా కాలేజ్ అందరు తెలుసు కదా. ఒకసారి మీరు ఈ ఫాతిమా కాలేజీకి సంబంధించి ఈ శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూడండి. మీర్పేట వరకు పోయిన మీర్పేట వరకు వెళ్ళిన hydra కమిషనర్ రంగనాథ్ అలాగే బుల్డోజర్లు ఉన్నాయి కదా, ఎందుకు ఈ ఫాతిమా కాలేజ్ వైపు ఎందుకు అడుగులు వేయలేకపోతున్నారు? భయమా?
ఒక అడ్డగోలు సాకు చూపించేసి ఇక్కడి వరకు ఈ దాకా కనీసం వెళ్ళే దమ్ము వెళ్ళే దమ్ము ఏమన్నా ఉందా? దమ్ము దమ్ము అని మాట్లాడుతున్నారంటే అవును డెఫినెట్గా అంటాం కదా. ఇవాళ మల్లారెడ్డి కాలేజీకి సంబంధించి పిల్లలు చదువుకుంటున్నారు అని చూడకుండా కూడా రెవెన్యూ ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫస్ట్ కూలగొట్టింది బుల్డోజర్లు పెట్టేసి వాళ్ళ కాలేజీ. ఎందుకు ఎంక్రోచ్మెంట్ చేసిరని. మంచిదే, ఎవరిమైనా సరే ఎంక్రోచ్ చేస్తే నాలాలు కావచ్చు, చెరువులు కావచ్చు, ఎవడన్నా కానీ వాడు బరాబర్ కూలగొట్టిరు, మంచి పని చేసిరు. వాళ్ళకేమో అకాడమిక్ ఉంది అనేసి మరి సమయం ఇవ్వలేదు కదా. ఈ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అకాడమిక్ ఇయర్ ఉంది, పిల్లల చదువు ఇబ్బంది పడతారేమనేసి ఏమన్నా వ్యవధిచ్చారా? ఇవ్వలేదు కదా. మరి ఇప్పుడు ఈ ఓవైసీకి ఫాతిమా ఓవైసీ ఉమెన్స్ కాలేజీకి సంబంధించిన దానికి మొత్తం చెరువు కబ్జా చేసి, ఈ మాట నేను చెప్పుడు కాదు, స్వయాన hydra కమిషనర్ రంగనాథే చెప్పిండు, డెబ్బై పర్సెంట్ చెరువును మొత్తం కబ్జా చేసి పూడ్చి ఫాతిమా కాలేజీ కట్టిరు అనేసి. ఇవాళ ఇదే ఓవైసీ మరి ఏం మాట్లాడుతున్నాడు ఈ hydra గురించి? ఈయన ఒకసారి ఈయన చిలక పలుకులు కూడా ఒకసారి వినండి. ఇది ఇది అన్నీ మీకు చూపిస్తావు వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా
घर बनाए, घर बनाए तो घर मैं खरीदा।
ఈయన ఇంటికి సంబంధించి.
उसके बाद में जब ये एफ टी एल में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता था। जब मैं पेपर्स दिए, एडवोकेट को दिए, सब सही है बोले, मैं घर खरीदा।
నవ్వకంటే పాప ఆయనకు వచ్చినట్టు మాట్లాడిండు.
अब नोटिस मिला तो नोटिस
सर
सर
गवर्नमेंट क्या कर रहा है,
नोटिस में
क्या करने अभी नोटिस अभी आपको जो मिला है किस किस चीज पे और किस बिना पे मिला है और आगे आप क्या
करने दो।
मतलब ये बफर जोन में बोल के मिला है या फिर एफ टी एल में मिला है, किस चीज पे मिला है?
करना चाहते हैं? क्यों हाँ, एफ टी एल है, बफर जोन क्या
वो बफर जोन में है बोल के बोल रहे लोग, नोटिस में भी वही
బఫర్ కాదు, ఎఫ్టీఎల్ చెరువులనే ఉంది, ఇంకా బఫర్ అని అడుగుతున్నారు.
कि, कितना है सर ये पंद्रह जो आपके प्रॉपर्टी पर नहीं मार्क किया गया है, दूसरे जितने प्रॉपर्टीज है।
इसीलिए सारे सबको सर्वे हो रहा है।
मेरा सिक्स हंड्रेड यार्ड्स है, मेरा सिक्स हंड्रेड यार्ड्स ये वाल्टा एक्ट से पहले लेआउट बने सर है।
ఆయన ఇల్లు ఆరు వందల గజాల్లో ఉంది, పైన పక్కనున్న పార్క్ ప్లేస్ను కూడా కబ్జా చేసి ఆఫీస్ కట్టుకున్నారు. ఆయన మంచిగా కబుర్లు చెప్తున్నాడు, ఎంత బాగా చెప్తున్నాడు.
आने के बाद कुछ वो लोग क्या कर लिए मुझे पता नहीं, तो अभी देखना है।
सर अधिकारियों से क्या कहना चाहेंगे? एक तरफ ये सवाल उठ रहे हैं कि आपके भाई
कोई अधिकारी कोई अधिकारी अभी तक मुझे नहीं मिला, मेरे से बात नहीं हुआ।
चीफ मिनिस्टर को क्या कहेंगे सर?
सर क्योंकि जिस तरीके से ऑपोजिशन भी कह रहे हैं, हाँ
आपके भाई है, एक, एक पर्सनल आपका रिलेशन एक है और दूसरा वो एक,
मिनिस्टर वो मेरे अकेले के लिए काम नहीं कर रहे, सब लोगों के लिए कर रहे हैं। तो वो करना है, अधिकारी करना है, सी एम क्या करेंगे?
क्या कहेंगे सर, ये डेमोलिशन में आप मदद करेंगे अगर बफर जोन में आता है तो?
सर लेकिन ऑपोजिशन जिस तरीके से कह रहे हैं कि वापस।
डेमोलिशन तो करना ही पड़ेगा, लीगली कुछ इलीगल काम कर रहा तो लीगल एक्शन लेना ही पड़ेगा।
నాకేం తెలియదు పాపం, నాకేం తెలియదు, నేను అమాయకుణ్ణి, నేను కట్ నేను కట్టుకున్నా అనేది ఆయన చెప్తున్నది విషయం.
दूसरे प्रॉपर्टीज भी इस चीज क्या इसके नेता ट्वीट कर रहे हैं।
हमने हमने
అసద్దునికి సంబంధించింది చూడండి.
हमारे कॉरपोरेटर्स ने मेयर साहिबा से कमिश्नर के पास जाकर वो जो hydra बनाया गया है उसको हमने बताया है कि वो उसका कोई लेजिस्लेटिव लीगल बैकिंग नहीं है उसको, वो पब्लिक डोमेन में है। और फिर हमारे एम एल ए कौसर साहब जाकर चीफ सेक्रेटरी को भी बोले हैं, ये बात हम बोले हैं। और तीसरी बात ये है कि जी एच एम सी का जो ऑफिस है, अभी जी एच एम सी का ऑफिस है ना, तो हम लोग जो है हमारे स्कूल में जब हम लोग बस में जाते थे, हैदराबाद पब्लिक स्कूल को बस में जाते थे, मेरे को अच्छी तरह याद है हमारी जो बस होती थी वापसी में ऐसा आती थी, या फिर कभी कभी मैं पब्लिक स्कूल को जाता था बस पकड़ के, एक बस नंबर सेवन होती थी, अभी भी होंगी, डबल डक्कर में बैठ के जाता था मैं, ऊपर बैठने का बड़ा शौक था मेरे को। हाँ, वो लिबर्टी से जाती थी, लिबर्टी से टैंक बंड जाती थी। वहां पर जहां पर जी एच एम सी का ऑफिस है वहां पर एक वाटरफॉल था, मैं देखा सो हूं। नेकलेस रोड एफ टी एल पर है, तोड़ो उसको आप। नेकलेस रोड एफ टी एल पे है, बोल रहा हूं मैं आपको, तोड़ते आप उसको, तोड़ना चाहिए ना भाई, कौन रोक रहा आपको? एफ टी एल है। सी सी एम बी का गवर्नमेंट ऑफ इंडिया का ऑफिस है हिमायत सागर के पास, बना लिया आप, गवर्नमेंट ऑफ इंडिया का है। तो ये हमारा ऑब्जेक्शन इस बात पर है, ये हमारा ऑब्जेक्शन इस बात पर है। और फिर जहां पर निजाम के जमाने के निजाम के जमाने में जब उन्होंने हुकूमत की उनकी, तो उन्होंने एक क्या बोलते, टोन बोलते, क्या बोलते वो पत्थर को, हाँ? नहीं नहीं, वो स्टोन्स लगाते थे कि ये एफ टी एल है, स्टोन्स लगाते थे, अभी भी है वो, देख लो आप जाके। ये है हमारा। हम तो चीफ सेक्रेटरी मैडम को भी बोले, मेयर साहिबा को भी बोले, अब वो गवर्नमेंट देखता उसको। हमने हमने।
త్రిబుల్ వన్ జీరో అందరికి వచ్చింది, అందరితో వచ్చినట్టు నాకు టెన్ పర్సెంట్ అంటారు. ఇప్పుడు నేను ఒక్కనే కాదు,
అంటే ఎంత బాహాటంగా చెప్తున్నారో ఒక్కసారి చూడండి. త్రిబుల్ వన్ జీవోలో ఉంది, ఎఫ్టీఎల్లో ఉంది, మళ్ళీ అసెండ్ భూములు, సో ఇన్ని ఉన్నాయి చెప్తున్నా కూడా దీనిపైన చర్యలు ఉండవు.
మంది ఉన్నారు. మీరు అన్న ఒక్క నిమిషం నేను అన్నాను చెప్పాలి. త్రిబుల్ వన్ జీవోలో త్రిబుల్ వన్ జీవోలో చాలా మంది ఉన్నారు. ఎందుకు ఇక మీరు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు అంతా, దాని ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో నాది అంటున్నారు. వాళ్ళ దాంట్లో పోల్చి చూస్తే నాకు చిన్నది. కానీ త్రిబుల్ వన్ జీవోలో అయితే టెన్ పర్సెంట్ ఇచ్చిపెట్టి పర్మిషన్ ఇచ్చింది. అది ఆ పర్మిషన్ ప్రకారం ఉన్నదా?
అందరు ఉన్నారు, అందులో నాదుంది. నేను చెప్తున్న వర్షన్ ఏంది, అందరు ఉన్నారు, ఇగో ఇదే ఇదే దీని గురించి, అందరు ఉన్నారు అందులో నాదుంది.
అంటే మీకు అటు వెళ్ళే ఇంట్రెస్ట్ లేదా, ఇష్టం లేదా? ఒకరిని టచ్ చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా గతంలో ఇదే జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో డ్రోన్ ఎగరేసిన కేసులో ఇష్యూలో జరిగినప్పుడు విహెచ్ సీనియర్ నాయకుడు చెప్పిండు, మన వాళ్ళే ఎక్కువ ఉంటే అనవసరంగా మనది మనం గెలుక్కుంటున్నామని చెప్పిండు. సేమ్ ఇవాళ మళ్ళీ అదే మొదలైంది. ఏదైనా మీరు ఎగ్జాంపుల్గా ఉండాలనుకుంటే ఇప్పుడు అసదుద్దీన్ చెప్పినట్టుగా సీసీఎంబీ ఎక్కడుందో చెప్పిండు, రాజీవ్ గాంధీ విగ్రహం ఎక్కడుందో చెప్పిండ్రు, బుద్ధభవన్ ఎక్కడుందో చెప్తున్నారు. ఇవాళ ఎఫ్టీఎల్ మీరు అన్నట్టుగా చేయాలంటే సెక్రటరేట్ సంగతి ఏం కావాలా, మ్యారియట్ హోటల్ కావచ్చు, లేకపోతే ఇనార్బిట్ మాల్ కావచ్చు. అంటే ఎన్ని ఇవాళ ఒకటా రెండా చెప్పడానికి ఎన్ని ఉన్నాయి అంటున్నా. ఒక్క ఎన్కన్వెన్షన్ చూపించి మీరు మేము ఎవరిని లెక్క చేయమంటే ఎవరికైనా భయం. ఈరోజు డీకే అరుణమ్మ మాట్లాడుతుంది కదా, ఇదంతా కూడా రేపు నాలుగు రాష్ట్రాల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు కలెక్షన్ కోసం ఇవి చేస్తున్న డ్రామా అని అని మాట్లాడింది. సరే, ప్రతిపక్షాలు మాట్లాడిన మాటలు మనం లెక్కలోకి తీసుకోకపోయినా కూడా ఒక కోణంలో చూస్తే ఇది వాస్తవమేనా అనిపిస్తుంది. మరి ఎందుకు బుల్డోజర్ల పనితీరు ఎందుకు ఇటువైపు ఎందుకు పోవట్లేదు? ఈరోజు రెండు మేజర్గా రెండు ఉన్నాయి. ఒకటి దుర్గం చెరువులో ఉన్న ఇల్లు, ఎందుకంటే దాంట్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఏఐసిసి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ దగ్గరికి పోయి కూడా ఈయన గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. నేను చెప్పినా కదా, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఆ పెద్ద పెద్ద వాళ్ళని టచ్ చేయాలని తెలంగాణ ప్రజల తరపున మేము కూడా కోరుకుంటున్నాం. మేము కూడా రైట్ అంటాం hydra సంగతి. ఫాతిమా కాలేజీకి సంబంధించి కూడా ఈరోజు వాళ్ళు కోర్టుకు పోకుండా సవాలు విసురుతున్నారు కూడా, ముందు అవి కూల్చండి. ఇలా మీరు ఏదైతే hydra ని మీరు చాలా హైఫైగా చెప్తున్న hydra కూడా మరి ఆ నాలా పైనే ఉందట కదా బుద్ధభవన్కి సంబంధించి. అంటే మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు మనం ఫస్ట్ ఆదర్శవంతంగా ఉండాలి అనేది మనం చాలా చరిత్రలో చెప్పుకున్నాము. మన తాతలు ముత్తాతలు పెద్దలు మనకు బాగా చెప్తుంటారు కదా. అంటే అవి ప్రభుత్వానికి వర్తించవా? అంటే ప్రభుత్వ స్థలాలు మాత్రం ఒక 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 రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మాట్లాడుతున్నాడు, అసలు వీళ్ళు వీళ్ళు మతుండి మాట్లాడుతున్నారా మతి లేకుండా మాట్లాడుతున్నారో తెలియదు. తీసుకున్న చర్య చాలా మంచిది అని మాట్లాడుతున్నప్పుడు మీకు ఈ ప్రభుత్వ భవనాలు కూడా మరి కూల్చేయాలి కదా. ఇవాళ అసలు ప్రభుత్వ భవనాలకు నోటీసులు ఎందుకు? లేకపోతే ఇవాళ ఎఫ్టీఎల్లో ఉన్న వాటికి నోటీసులే అవసరం లేదని చెప్తున్న నేపథ్యంలో మళ్ళీ మీరు నోటీసులు ఇస్తే వీళ్ళు హైకోర్టుకు పోతారు. మీరు సమయం ఇస్తే మీకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లోనే ఉంది కదా, ఏవైతే ఎఫ్టీఎల్లో చెరువులలో కట్టిరో నిర్దాక్షిణ్యంగా ఇట్లాంటివన్నీ కూడా కూల్చేయండి అని చెప్తే మళ్ళీ మీరు ఈ తాత్సర్యం ఎందుకు చేస్తున్నట్టు? అంటే ఎవరి చెవులో మీరు పూలు పెట్టాలనుకుంటున్నారు? ఈ రెండు ఈ రెండు ఫస్ట్ ఇప్పుడు ఎక్కడెక్కడో పోయి బుల్డోజర్లు ఎక్కడెక్కడో తిరుగుతుగా హస్మత్పేట చెరువు లేకపోతే అల్వాల్ చెరువు, సో అవి కాదు, ముందు మీరు ఇవి కూలగొట్టండి. వాళ్ళను కూడా ఖాళీ చేపియాలంటే మీరు వాళ్ళకి వేరే పునరావాసం చూపించండి. వాళ్ళ ఇంట్లో నేను చూపించిన కదా, సమాచారం ఇస్తే పోతామన్నారు. మీ మీ ఫెయిల్యూర్ అక్కడే కనపడుతుంది. అసలు సమాచారము ప్రజలిచ్చుడైంది. మీరు ఫస్ట్ మొత్తం ఒక లెక్కపత్రం వేసుకొని ఉంటారు కదా, ఏవి కూల్చాలా ఏవి కూల్చకూడదు అనేసి.
ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా నగరవాసుల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు. ఈరోజు ఇంకేదో ఉందా, చెరువులు ఏవో కట్టిరు కదా, ఇంకా అవి ఆక్యుపై అవ్వని హై రైజెస్ ఉన్నాయి కదా, ఆక్యుపై అయి అయినవి కూలగొట్టమని చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళకి మీరు సబ్స్టిట్యూట్గా ఏం చూపిస్తారు? ఫస్ట్ మీరు బ్యాంకు వాళ్ళు ప్రాసిక్యూట్ చేస్తారా ప్రాసిక్యూట్ చేస్తారా లేకపోతే అధికారులను చేస్తారా, లేకపోతే రేరా అప్రూవల్ ఎట్లా? ఇవంతా ఇంత ఉంది కదా. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక మధ్యతరగతి జీవితం వాళ్ళది, ఒక ఇరవై ఇరవై ఐదు వేల జీవితం ఉంటుంది ఇల్లుది. బడాబాబుల గురించి చెప్ప, వాళ్ళ గుడిస్తే ఎవరికొచ్చే నష్టం లేదు. సో ఇప్పుడున్న ముందున్న ఈ సవాల్, ఇప్పుడు అందరు మాట్లాడుతున్నారు కదా, revanth పులి మీద స్వారీ చేస్తున్నా, స్వారీ చేయాల్సిందే, దిగితే మి మింగుతుంది. ఆ దిగితే మింగేది hydra రూపంలోనే వచ్చింది ఇప్పుడు. అంటే మన నిర్ణయాలు ఎట్లుంటాయి అనేది నిన్న కోర్టులో సో సుప్రీంకోర్టు అక్షంతలు వేసిన, సుప్రీంకోర్టు అక్షంతలు కూడా కాదు, పొట్టు పొట్టుగా తిట్టిరని చెప్పాలి. ఇవాళ సారీ చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే మన నోరుకి, అంటే మన బుర్ర ఏమాత్రం, మన మెదడు ఏమాత్రం పనిచేస్తుంది అనేది అర్థమవుతుంది. ఒక hydra తీసుకొచ్చినప్పుడు సామాన్యుల జోలికి పోతే ఎట్లుంటుంది పాపం. ముందు మనము వాళ్ళని రక్షించుకోవాలి. ప్రభుత్వాలు ఏది ఏమైనా కూడా పేదలు రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ ప్రతాపం అంతా ఒక్కటే ఒక్క ఎన్ కన్వెన్షన్ చూపించి మిగతాది మాత్రం పేదల వైపు పడుతున్నారు కదా. మహబూబ్ నగర్లో ఏంది అది పాపం, ఆ కూలగొట్టిన వాటిలలో పిల్లగాళ్ళు పోయి పుస్తకాలు ఏరుకుంటున్నారు. వాళ్ళకి టైం ఇవ్వచ్చు కదా, పోనీ ఒక నెల రోజులు ఇస్తే పోయేదేముంది, రెండు నెలలు. మీరు ఒక ఓవైసీ కాలేజీకి, ఫాతిమా కాలేజీకి ఒక అకాడమిక్ ఇయర్ మీరు టైం ఇచ్చినప్పుడు మీ సొంత జిల్లాలో మీ సొంత గడ్డలో ఉదయం ఎంక్రోచ్మెంట్ చేసి కట్టిన దానికి మరి ఒక అకాడమిక్ ఇయర్కు అట్లీస్ట్ ఒక నెలను మరి మీరు టైం ఇవ్వచ్చు కదా. అంటే ఇక్కడ పెద్దలకు ఒక న్యాయము, పేదలకు ఒక న్యాయమా? సో ఇప్పుడు ముందున్న సవాలు బరాబర్ మేము ఇది అయ్యేంత వరకు ప్రశ్నిస్తానే ఉంటాము. ఓవైసీ కాలేజీకి ఇచ్చినంత వ్యవధి మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? అసలు ఓవైసీ కాలేజీకి ఎందుకు ఇవ్వాలి? మీరు తలుచుకుంటే ఆ ఇంకొక భవనం సబ్స్టిట్యూట్గా ఇంకొక భవనంలోకి ఆ పిల్లల్ని చేర్చి విద్యార్థులను చేర్చి దాన్ని కూలగొట్టచ్చు. ముందు ఇవి కదా మీరు చేయాల్సింది. రామోజీ ఫిలిం సిటీకి సంబంధించి ఎవరన్నా ఇరిగేషన్ అధికారులు పోయిరా? hydra కమిషనర్ రంగనాథ్ పోయిండా? అంటే మేము సోషల్ మీడియాలో వచ్చినవన్నీ కూడా మేము పరిగణలోకి తీసుకోవాలని అంటే ఇవాళ ఈ వార్తలు, నేను చెప్పే వార్తలు first for first social media ప్రజల కోసం బయటికి తీసుకొచ్చిన వాళ్ళల్లో మేమే ఉన్నాము. ఎవరు తీసుకొచ్చారు పొంగులేటిది? ఎవరు తీసుకొచ్చారు పట్నం మహేందర్ రెడ్డిది? ఎవరు తీసుకొచ్చారు బయటికి వివేకుది? ఎవరు తీసుకొచ్చారు దుర్గం చెరువులో ఉన్న ఇళ్లకు సంబంధించి కొండలరెడ్డి తిరుపతి రెడ్డి వాళ్ళ అన్న ఇల్లు ఉందని ఎవరు తీసుకొచ్చారు? దాని తర్వాత మిగతా మీడియా చూపించకపోతే బాగుండదు అనేసి ఇప్పుడు చూపిస్తున్నారు.
హై హైకోర్టు పోతారు, స్టే తెచ్చుకుంటారు, మీరు చక్కగా చేతులు దులిపేసుకుంటారు. కాదు, ఈ రెండు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చర్యలు తీసుకోండి. అప్పుడు మీ మీ యొక్క చిత్తశుద్ధిని ఎవ్వరు కూడా శకించరు. డెఫినెట్గా మంచి చేస్తే ఎవరైనా కూడా తలంచాల్సిందే, ఎవరైనా శభాష్ అనాల్సిందే. సో ఇది ఏ మేరకు చర్యలు తీసుకుంటారు అనేది మీ ముందే ఉంది. సో మేం చెప్పే అంశాలు, ఎందుకంటే వెలికి తీసుకొస్తున్న అంశాలు మీడియా అంతా ఒకవైపు ఉన్నారు, కొంతమంది మాత్రమే మేము ప్రజల పక్షాన పోతా ఉన్నాము. సో ఈ వీడియోలో అందరికీ రీచ్ అయ్యి నిజాలు తెలవాలి అంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరుతుంటుంది. Thank you so much.